So ఇప్పుడు హోల్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, రీసెంట్గా తెలంగాణ డిస్కామ్ నుంచి ఒక న్యూ రెగ్యులేషన్ వచ్చింది. మీ అందరికీ నోటీసెస్ వచ్చి ఉంటాయి. త్రీ మంత్స్ పీరియడ్లో నోటీస్ వచ్చినాక మూడు నెలలు ఎంత క్లియర్గా ఇచ్చారు చూడండి, ఏదో అబ్రప్ట్లీ చెప్పలేదు. నోటీస్ ఇచ్చారు, నోటీస్ అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నారు వెరీ సైంటిఫిక్గా, సిస్టమేటిక్గా. అండ్ నోటీస్ ఇచ్చిన మూడు నెలలకి, మూడు నెలల వరకు every industry has got time to act. New regulation తోటి ఇంపాక్ట్ కాకుండా చూసుకోవడానికి ఒక త్రీ మంత్స్ విండో ఉందన్నట్టు. సో అందరూ అంటే ఇది ఇంపార్టెంట్ వాల్యుబుల్ టైం అన్నట్టు. So we have to understand that. అదేదో పేపర్ ఇచ్చిరని చెప్పి ఆ ఇంపార్టెన్స్ లేకుంటే then there is a problem. So ఇప్పుడు అట్లాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో గ్యాప్స్ రాకుండా, ప్లస్ ఆ న్యూ రెగ్యులేషన్లో మీరు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే, మీరు ప్రాపర్గా any industry if they can maintain their power factor properly without lead, ఓకేనా? So there is no challenge of excess bill. So discom ఏదైతే పెడుతుందో అది ఎక్సెస్ బిల్ కోసం అనేది కానే కాదు. సో మనం ప్రాపర్గా యాజ్ ఏ ఇండస్ట్రియలిస్ట్ మనందరం ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ఆ ఎక్సెస్ బిల్ అనేది ఒక రూపాయి రాకుండా కూడా మనం ఈజీగా మేనేజ్ చేసుకోగలుగుతాం. సో ఇంతకుముందు కూడా యాజ్ ఏ ఇండస్ట్రీస్ అందరికీ కేవీహెచ్ బిల్లింగే అవుతుంది, ఓకేనా? కేవీహెచ్ బిల్లింగే అవుతుంది. దాంట్లో ల్యాగ్ కాంపోనెంట్ ఒకటే యాడ్ అవుతుండే, ఇప్పుడు లీడ్ కాంపోనెంట్ కూడా యాడ్ అవుతుంది అన్నట్టు, అదే డిఫరెన్స్. సో మన ప్రొడక్షన్లో ఏం చేంజ్ కాకపోయి ఉండొచ్చు, ఓకేనా? ప్రొడక్షన్ కెపాసిటీ కాకుండా ఉండొచ్చు, ఎక్స్ట్రా మిషనరీ యాడ్ చేయకపోయి ఉండొచ్చు, బట్ స్టిల్ ఎక్స్ట్రా బిల్ వచ్చే ఒక అవకాశం ఉంది. సో దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలనే ఆస్పెక్ట్లో we will step by step will guide you, ఓకేనా? And we're happy sir, ఇక్కడ చెర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా I think you know few hundred customers are there with us. We're helping them to proactively monitor, అంటే ఆ పిఎఫ్ని మానిటర్ చేస్తూ ఆ మీటర్ రీడింగ్ని ఇమేజ్ తీసుకుంటూ, so we're helping them out sir, and very very happy customers are there. I learn from my team members.